మోహన్
అజిత్ గారు
అజిత్ గారు
అజిత్ గారు కూడా లేరు సార్.
ఓకే,
నెక్స్ట్కి వెళ్ళిపోదాం సార్. కరువులో ఎక్కువ కొనేశారు మందుబాబుల దసరా రికార్డు. Telangana లో మొన్న సెప్టెంబర్ ముప్పై అక్టోబర్ ఒకటో తారీఖు నాలుగు వందల పంతొమ్మిది కోట్లు మద్యం విక్రయాలు జరిగాయి.
అదే మొన్న మూడు రోజులు మొత్తం లాస్ట్ మూడు రోజులు కలిపి ఏడు వందల కోట్లకు కొన్నారంట. ఏది గాంధీ జయంతి రెండో తారీఖు వస్తుంది, మరి విజయదశమి రోజు దసరా రోజున మరి సెలబ్రేషన్స్ తెచ్చుకోవాలి కదా అని ఆ ముందు రోజు ఆ ముందు రోజు ఆ ముందు రోజు కలిపి ఏడు వందల కోట్లు కొన్నారంటండి.
ముందు రోజే యా మూడు రోజులు
ఏమిటండి బాబు అది?
ముందు రోజు స్టాక్ పెట్టేసుకున్నారంట అందరూ.
ఆ ముందు రోజు అది ఎంత కొన్నా అంత స్టాకా? అసలు ఏడు వందల కోట్లకు మద్యం అంటే అసలు మామూలు విషయం కాదు.
మంత్ ఎండింగ్కి రీచ్ అవ్వాల్సిన టార్గెట్ మొన్న రీచ్ అయిపోయారంటండి షాప్స్ వాళ్ళందరూ.
ఓ ఏది ఇంకా ఇరవై ఐదు రోజులు ఉంది ఇంకా ఓ గొప్ప విషయమే.
ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇచ్చిన టార్గెట్స్ రీచ్ అయిపోయారంట. ఉండంగానే మొత్తం టార్గెట్ రీచ్ అయిపోయారంట.
అంటే ఏ ఏ స్థాయిలో ఎంత పనితనంతో ఉన్నారో చూడండి. సురేష్ గారు,
సురేష్ గారు
గారు
ఏమండి ఏంది అసలు మరి ఆ కొనుగోళ్ళు ఏంటి, ఆ వ్యవహారం ఏంటి అసలు?
Vamsi గారు, ఈసారి దసరా అక్టోబర్ గాంధీ జయంతి రోజు వచ్చింది. గాంధీ జయంతి గారు కాబట్టి గాంధీ జయంతి కాబట్టి సెలవు కూడా ప్రకటించారు. అంటే షాపులు కూడా మూసివేశారు. అందుకని మూడు రోజుల ముందే కొనుగోలు చేశారు. మొత్తం ఏడు వందల కోట్ల రూపాయలు కొనుగోలు చేశారు. ముప్పై లక్షల కేసుల ఐఎం అంటే లిక్కర్ కొనుగోలు చేశారు. ఒక ముప్పై ఐదు లక్షల కేసుల బీర్ కొనుగోలు చేశారు. ఇదంతా Telangana లో, ఈ లెక్కలన్నీ కూడా Telangana లో. ఒక్క సెప్టెంబర్ నెలలో మూడు వేల కోట్ల రూపాయలు, మూడు వేల యాభై కోట్ల రూపాయల మద్యం Telangana లో తాగా అంటే సేవించడం లేకపోతే మందుబాబులు కొనుగోలు చేశారు Vamsi గారు. ఇక అసలు మొత్తానికి వస్తే దక్షిణాది రాష్ట్రాల్లో లిక్కర్ కొనుగోలు అనేది అంటే ఇలా విస్కీ కానీ కొనుగోళ్ళు ఎక్కువ అని చెప్పని Confederation of Indian Alcoholic Beverage Companies అని వాళ్ళు తాజాగా వివరాలు వెల్లడించారు Vamsi గారు. బెంగళూరులో టాప్ మొత్తం మీద ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పుడు వరకు కూడా దేశం మొత్తం మీద నలభై కోట్ల నలభై ఒక్క కోట్ల కేసులు అయితే ఒక్క దక్షిణాది రాష్ట్రాలను అంటే కర్ణాటక, తమిళనాడు, Telangana, ఆంధ్రప్రదేశ్లోనే యాభై ఎనిమిది శాతం లిక్కర్ కొనుగోలు చేశారు.
ఓకే,
మన చేశారు.
ఓ
కర్ణాటక కర్ణాటకలో ఏడు కోట్ల కేసులు లిక్కర్ కొనుగోలు చేశారు Vamsi గారు ఈ అంటే ఇప్పుడు ఈ ఆర్థిక సంవత్సరంలో.
ఓ మనకు
తమిళనాడు ఆరున్నర కోట్ల కేసులు అంటే ఒక్కొక్క కేసుకి దాదాపు పన్నెండు బాటిల్స్ ఉంటాయి, ఏడు వందల యాభై ఎంఎల్ తోటి పన్నెండు బాటిల్స్ ఉంటాయి Vamsi గారు.
ఓ ఓకే,
Telangana లో దాదాపు నాలుగు కోట్ల కేసులు లిక్కర్, కేవలం లిక్కరే అంత సేల్స్ అనేది.
ఓ
ఆంధ్రప్రదేశ్లో మూడున్నర కోట్ల లిక్కర్ సేల్స్ అయినట్టుగా అధికారికంగా ఈ లెక్కల వివరాలు బట్టి చూస్తే అంటే మద్య సేవనం ఎంత పెరిగింది అనడానికి ప్రధాన ఆదాయ వనరుగా మారడం ప్రభుత్వాలకు ఒక ఎత్తు అయితే మద్య సేవనం ఎంత పెరిగింది అని ఓవరాల్గా చూస్తే ఐఎంఎల్ దేశం మొత్తం మీద ఒక రెండు శాతం తగ్గినప్పుడు కూడా దక్షిణాది రాష్ట్రాలు ఎక్కువైంది వంశీ గారు.
అంటే మామూలుగా ఫుడ్ కంటే కూడా ముందే ఎక్కువ సేల్ అవుతుంది. అంటే ఎంత ఎంత మద్యం సేల్ అవుతుందో అంత అనారోగ్యాలకి కారణం అవుతూ ఉంటుంది.
రాష్ట్రాలకు ఆదాయం.
ఎంత అనారోగ్యాలకు కారణం అవుతూ ఉంటే అంత హాస్పిటల్కి వెళ్ళాల్సినటువంటి బిల్స్ పెరుగుతూ ఉంటాయి.
యా
ఒకదానికి ఒకదాని చైన్ లింక్ కదా.
లింక్. యా యా
మొత్తానికి లై చైన్ లింక్లో హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళ సంఖ్య భవిష్యత్తులో పెరిగిద్ది అనేది అర్థం. అంటే ఈ సేల్స్ పెరుగుతుందంటే అంతే కదా.
అంతే.
రైట్ అండి సురేష్ గారు, మొత్తానికి తాగాల్సిన దానికంటే ఎక్కువ తాగుతున్నారు అనేది అర్థం.
అంటే దసరాకి ఇక్కడ చాలా గ్రాండ్గా చేస్తారు కాబట్టి ఇంటికి అతిథులు కానీ అల్లుళ్ళు కానీ కొడుకులు
అవునండి, ఎవరైనా అంత తాగుతారు కానీ బొంగలు బొంగలు తాగేది కాదు కదా అది.
అందరూ కలిసి కూర్చొని అందరూ తాగుతారు. ఇక్కడ Telangana సాంప్రదాయం ప్రకారం చొక్కా మొక్క.
అందరూ ఎందుకు తాగుతారు, అన్ని సార్లు ఉండదు, కొంత కొంత ఉండి అందరూ నాకు తెలిసి ఉండకపోవచ్చు.
యా.
బట్ ఇది మరీ హై వోల్టేజ్లో ఉన్నట్లుందేమో. సరేనండి, సరే నెక్స్ట్.